దద్దరిల్లిపోవాలి. సుభాష్ గారు పాట వేయండి. మరి అన్న అమ్మవారి.
మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్ లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. నాయకుడు నాయకుడు అంటాం కూడా బాగోదేమో, ఓ బ్రోకర్ నేను ఎస్ఏఎఫ్ కోటి రూపాయలు. కానీ నేను ఈ వనభోజనాలు అయిన తర్వాత నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం, ఎమ్మెల్యే సీట్లో నేను బిజీ పడటం, ఎమ్మెల్యే సీట్ తర్వాత మంత్రి ఇవ్వటం, కొద్ది ఒడిదు కొద్ది ఒడిదుడుకుల్లో ఆ కోటి రూపాయలు ఇవ్వలేకపోయాను. అయితే ఆగిపోయాను. అయితే నా సేవా కార్యక్రమాలు ఎక్కడన్నా ఆగాయా? నేను ఎవరి జోబులోంచి డబ్బు వాటికి ఆ పసరపాములకి పనే ఉండదు. వాళ్ళు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాలు. శెట్టిబలిజ పేరు చెప్పి జిల్లాల వారీగా వనభోజనాలు పెడుతున్నారు. ఛీ, సిగ్గుండాలి. ఏందయ్యా జిల్లాల పేరు జిల్లాల పేరు చెప్పి వనభోజనాలు పెట్టి రెండు వేలు మూడు వేలు తీసుకురావటమా? మీ జిల్లా జిల్లాల పేరు చెప్పే అర్హత వాళ్ళకి లేదు. మీటింగ్ పెట్టి మీ అందరినీ రమ్మన్నారు. మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? అది యువత, ఇది యువత. ఎకరాలు పోయినా నికరంగానే ఉంటాను. అవసరమైతే ఆస్తులు అమ్మన్నా సరే ఎస్ఏఎఫ్ మళ్ళీ డొనేషన్ నేను ఇస్తాను. అందులో ఏ మంత్రి అయిపోయాం కదా అని ఏసీ గదుల్లో కూర్చుంటే కళ్ళు నెత్తి మీదకి ఎక్కితే మళ్ళీ సుభాష్ని నేను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెడతాను. నాకు కూడా నన్ను ఆదరించారు. నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎమ్మెల్యేగా నాకు అక్కడ రాజకీయం అవసరం. రాజకీయం అక్కడ అందరికీ సేవ చేయాలి, పార్టీకి సేవ చేయాలి. అలాగే నాకు మంత్రి ఇచ్చారు, కార్మిక శాఖ మంత్రి. నేను కార్మికులను గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. అలాగే నాకు ఎమ్మెల్యే ఇచ్చింది మళ్ళీ జన్మ అంటూ ఉంటే శెట్టిబలిజగా పుట్టాలని కోరుకుంటున్నాను. సుభాష్ అనే నేను.
ఎకరాల మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.